హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. డిజైనరీ శారీస్ అండి. జెమ్మీ చూలోనే మనకి డిజైనరీ శారీస్ అనమాట. విత్ వర్క్ బ్లౌజ్తో పాటు వస్తుంది. వర్క్ అంటే అలాంటి నార్మల్గా థ్రెడ్ వర్క్ అలా మిషన్ వర్క్ కాకుండా మనకి కొంచెం మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వస్తుంది. సో చూడండి, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా నేను ఎలాంటి శారీస్ చూపిస్తాం అనుకుంటున్నానో కూడా. బాగున్నాయండి శారీస్ కూడా. ఒక్కసారి అయితే నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తా. ఒక్కసారి ఓపెన్ చేస్తా. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కలాగా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అంటే సూపర్ అంటే సూపర్. నేను ఫస్ట్ ఇది ఇది ఓపెన్ చేసి చూపిస్తా అండి మీకు. ఫస్ట్ వన్ మంచి pink colour, light pink colour. మనకి ఏంటంటే దీని మీద షైనింగ్ కూడా తెలుస్తుంది కదా, మంచిగా గోల్డ్ జరీ జరీతోని లైన్స్ వచ్చాయండి. ఇలా ఇలా లైన్స్ వచ్చింది. ఫుల్ షైనింగ్ ఉంది. క్లాత్ అనేది కూడా చూస్తున్నారా, క్లాత్ అనేది కూడా మంచి జమ్మిచూ అండి. ఇది క్లాత్ వచ్చేసరికి అయితే జమ్మిచూ క్లాత్ వస్తుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట జమ్మిచూ క్లాత్. దీనికి పళ్ళు అంటే అలా ఏమీ సపరేట్గా లేదండి. రన్నింగ్ పళ్ళు వచ్చేసి మనకి పళ్ళుకి టాజిల్స్ అయితే వచ్చింది. ఇలా మంచి హెవీ టాజిల్స్ వచ్చేసింది అనమాట. సేమ్ మనకి పింక్ గోల్డ్ పింక్ గోల్డ్ కాంబినేషన్తో టాజిల్స్ అయితే ఇట్లా హెవీగా వచ్చేసింది. గోల్డ్ కలర్ మొత్తం ఇలా వచ్చింది. ఓకేనా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకైతే. ఇలా వచ్చేస్తుందంట. బ్లౌజ్ అనేది కూడా టూ హెవీ హెవీగా వచ్చేస్తుంది. బ్లౌజ్ అనేది కూడా నేను జూమ్లో చూపిస్తా, కనిపిస్తుందా మీకు? అంతా కూడా బీచ్ వర్క్ వస్తుందండి. అంతా బీచ్ బీచే, ఇదంతా కూడా బీట్ వర్కే వస్తుంది. చూస్తున్నారా, కుందన్ వర్క్ బీచ్ వర్క్ అయితే వస్తుంది. టూ హెవీగా వస్తుంది. చూసారా, థ్రెడ్ వర్క్ వచ్చింది, పర్ల్ వర్క్ వచ్చింది, మొత్తం బీట్స్ వచ్చేసింది. ఇలా హెవీగా హ్యాండ్కి ఫుల్గా, ఒక హ్యాండ్కి ఫుల్గా వచ్చేస్తుంది. అండ్ కింద కూడా బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఓకేనా. ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే ఏం రాదు. బ్యాక్ సైడ్ అయితే ఏం రాదు. మంచి రంగోలీ క్లాత్ మీద వచ్చింది అనమాట. వర్క్ అనేది కూడా మంచి రంగోలీ క్లాత్ మీద వర్క్ అయితే వచ్చింది. ఓకే, ఇలా పన్నా వచ్చేసరికి అయితే పెద్ద పన్నా అండి. శారీ ఎంత ఉందో అంత పన్నా ఉంటుంది. ఈ ఇది లెంత్ మాత్రం ఇంతే వచ్చేస్తుంది. ఓకేనా. బట్ శారీ పన్నా ఓకే, హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే మీరు ఏమి రాదు. సో హ్యాండ్స్కి బేసికల్లీ హ్యాండ్స్ చూస్తారు కాబట్టి హ్యాండ్స్కి హెవీగా ఉంటేనే బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఏమన్నా మీరు లేస్ అలా పెట్టి చేసుకొని, లేదు అంటే మీకు వర్క్ వచ్చు అంటే ఇలా ఒక టూ లైన్స్ స్టిచ్ చేసుకున్నారనుకోండి, ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాతనైనా కూడా ఇలా టూ లైన్స్ స్టిచ్ చేసుకున్నారనుకోండి, టూ హెవీగా కనిపిస్తుంది. అంటే మీరు ఈ ఒక్క బ్లౌజ్ని వేరే వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు వేరే శారీస్కి కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. ఓకేనా, అలా ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ కలర్ వచ్చేసరికి లైట్ పింక్కి ఇదండి శారీ. ఇది శారీ విత్ బ్లౌజ్. ఓకే, చూస్తున్నారు కదా. సో దీంట్లో మనకి కలర్స్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫస్ట్ కలర్ కదా, ఇదో సెకండ్ కలర్, మంచి సీ గ్రీన్ అండి ఇది. యా, మంచి సీ గ్రీన్ వస్తుందన్నమాట. మంచి సీ గ్రీన్కి మనకి లైట్ డార్క్ కాంబినేషన్ అనమాట. ఇలా వచ్చేసింది, ఇలా వచ్చేసిందండి మంచి సీ గ్రీన్కి. ఓకే, ఇలా ఓకేనా. కలర్ కూడా కాంబినేషన్ కూడా బాగుంది కదా, లైట్ డార్క్ కాంబినేషన్ అనమాట. ఇలా వచ్చేస్తుంది. ఇంతవరకన్నా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. ఒక్క శారీ తీసుకుంటానైతే four fifty rupees plus shipping charges అయితే పడుతుందండి. సిక్స్టీ ఫైవ్ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. టూ శారీస్కి ఎయిటీ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది అనమాట. సో త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. ఎవరికైనా పెట్టాలి అనుకుంటే కూడా ఇవైతే బాగుంటాయి పెట్టడానికి కూడా. చూస్తున్నారు కదా, మంచి సెమీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది సెకండ్ కలర్ అండి. కా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకొని నాకు వాట్సాప్ చేసేయండి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయట్లేదు, ఎందుకు అంటే అన్నీ ఓపెన్ అయిపోతున్నాయి, ఫోల్డింగ్ రావట్లేదు అనమాట మళ్ళీ. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇలా వస్తుందండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇది ఫోల్డింగ్ ఉల్టా వచ్చి మంచి పీచ్ కలర్కి పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. Maroon colour combination peach with maroon అనమాట. Okay, peach with maroon. మనకి డిజైన్ అయితే అన్నిటికీ ఒకటే వస్తుంది, ఈ వర్క్ అనేది అయితే ఒకటే వస్తుంది. పీచ్కి maroon colour, only four fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లావెండర్ కలర్, లావెండర్ కలర్కి పర్పుల్ కలర్ బ్లౌజ్, ఇలా లావెండర్ విత్ పర్పుల్. ఓకే, Lavender with purple. Next వచ్చేసరికి అయితే పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి dark green combination. Okay, pista green dark green కాంబినేషన్తోనైతే వస్తుంది. చూస్తున్నారంతా హెవీ వర్క్ వచ్చేసింది అనేది కూడా ఇలా వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మనకి ఇది లావెండర్లోనే షేడ్ అండి. నేను లావెండర్ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తా. దీనికి దానికి డిఫరెన్స్ చూసి మీకు ఈ రెండిట్లో ఏది కావాలనేది టిక్ పెట్టండి. ఓకే, ఇలా వచ్చింది అనమాట. ఒకటి, ఇది ఒకటి. ఈ టూలో మీకు ఏది కావాలనుకుంటే అది టిక్ చేసి పెట్టండి. ఓకే, ఇది కొంచెం మనకి పింక్ షేడ్లో వచ్చేసింది. ఇది లావెండర్, లావెండర్కి పర్పుల్ కలర్ వచ్చేసింది. ఈ పింక్ కొంచెం పింక్ షేడ్లో వచ్చిందేమో మనకి మెజంతా పింక్ లాగా వచ్చిందన్నమాట. అది వైన్ కలర్లో వచ్చేసింది. ఓకే, టూలో ఏది కావాలనుకుంటే అది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. పెట్టుబడులకి నిజంగా చాలా మంచి కలెక్షన్స్ అండి. పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా కూడా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ రీజనబుల్గా ఉంటుంది. ఓకేనా? అవే కాకుండా ఇంకొక కలెక్షన్ ఉందండి, అది కూడా మీకు ఒక్కసారి అయితే చూపిస్తా. ఇదో ఇది అండి, మొత్తం మైకా ప్రింట్తో వస్తుందన్నమాట. మైకా ప్రింట్ అండి, కింద కట్ వర్క్ వచ్చేస్తుంది ఇట్లా, లైట్ వెయిట్, కింద కట్ వర్క్ వచ్చేస్తుంది. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వచ్చేసింది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి, ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి. ఇది కూడా పైన రంగోలీ క్లాతే వస్తుందండి. సో దీంట్లో మనకి కలర్స్ వచ్చేసరికి అయితే ఇది పీచ్ కలర్కి మెరూన్ కలర్, ఇది ఒక కాంబినేషన్. అండ్ ఇంకొకటి వచ్చేసరికి అయితే పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పిస్తా గ్రీన్కి మెహందీ గ్రీన్ వచ్చింది ఇలా. ఈ పిస్తా గ్రీన్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? మంచి మైకా ప్రింట్ వస్తుంది ఇది, కింద కట్ వర్క్ వస్తుంది. Only three eighty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో ఇదొక్క శారీ మాత్రం శ్రీలీల శారీస్లలో ఇదొక్క శారీ మాత్రం మిగిలిందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి.
ఈ ఒక్క శారీ మాత్రం ఉంది. సో మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్లో అయితే ఆఫర్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ టూ నైంటీ నైన్కి అయితే ఇస్తాను. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది, సింగిల్ పీస్ ఉంది. Okay, only two ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కింద ఇలా వస్తుంది, ఇది వచ్చేస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తే కొంచెం బెటర్ ఏమో. సో దీనికి ఇది బ్లౌజ్ వస్తుందండి, ఇది పళ్ళు వస్తుంది, పెద్ద పికాక్ వస్తుంది అనమాట పళ్ళుకి. ఇలా మీకు srileela sarees అయితే ఐడియా ఉండొచ్చు. దీనికి అంతా కూడా షిమ్మర్ లైన్స్ వస్తుంది. దీంట్లో ప్లెయిన్ శారీస్ కూడా వచ్చాయి, బట్ ఇది వచ్చేసరికి అయితే షిమ్మర్ లైన్స్ అయితే వచ్చిందండి. సో అందుకనే అన్నీ ఆల్మోస్ట్ సోల్డ్ అయితే సోల్డ్ అవుట్ అయ్యాయి. ఇది ఒక్కటి మాత్రమే మిగిలింది. Green red green cream red colour కాంబినేషన్తోనైతే red colour green colour blouse వస్తుంది. ఇదే green blouse. Okay, only two ninety nine రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నా. కావాలనుకుంటే తీసేసుకోండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. డిస్పాచ్ వచ్చేసరికి అయితే ఆఫ్టర్ టెన్త్ తర్వాతనే ఉంటుందండి. డిస్పాచ్ వచ్చేసరికి అయితే నేను అన్నీ కూడా చెప్పాను కదా, ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా. డిస్పాచ్ వచ్చేసరికి అయితే ఓన్లీ టెన్త్ తర్వాతనైతే డిస్పాచ్ అయితే ఉంటుంది. అప్పటి వరకు అయితే డిస్పాచెస్ అయితే లేదు. మీకు ఏది కావాలనుకున్నా అమౌంట్ వేసి హోల్డ్ చేయండి. దాని తర్వాత నెక్స్ట్ వీడియో కూడా చూసి ఏమైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓకేనా? Bye everyone.